మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎస్ఎస్ఓ ఉద్యోగులు చేసిన నిరవధిక సమ్మె ఇరవై ఎనిమిదవ రోజుకు చేరింది. తహశీల్దార్ కార్యాలయం సమీపంలో సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలతో సత్కరించి మహిళా టీచర్లు మోకాలపై కూర్చొని రెండు చేతులు జోడించి నమస్కారం చేయగా, పురుషులు రెండు చేతులతో దండం పెట్టి సీఎం గారు స్పందించండి, ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేయండి అని నినాదాలతో హోరెత్తించారు.
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, సీఎం గారు మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
సమ్మె చేస్తూ ఉన్నాం. ఆ సమ్మెలో భాగంగానే ఈరోజు వినూత్నంగా మరి గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి అన్నగారు రేవంత్ అన్నగారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం మీరు ప్రకటించారు. ఆ ప్రకటించిన సందర్భంలోనే మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరం కూడా మహిళా దినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మొత్తం అందరం కూడా మానుకోట జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరం గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్రపటానికి మొత్తం మొత్తం అందరం మోకాళ్ళపైన పెట్టుకొని సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ మీ కాళ్లకు దండం పెట్టాం, మా పంతొమ్మిది వేల మంది కుటుంబాల్ని వెలుగు నింపండి, మా జీవితాల్ని నాశనం చేయకండి, మీ మా వెనక ఏ రాజకీయ పక్షాలు లేవు, మేమే స్వచ్ఛందంగా మా జీవితాల్ని పద్దెనిమిది ఏళ్ళుగా సమగ్ర శిక్షలో వెట్టి చాకిరీ చేశాం, మా వెనక ఎవరో ఉన్నారనుకొని మీరు ఈ విషయాన్ని తాత్సారం చేస్తున్నారని చెప్పేసి మాకు అర్థమవుతా ఉంది. దయచేసి ఈ ఆడబిడ్డలను కూడా ఆలోచించండి. పంతొమ్మిది వేల మంది ఉద్యోగస్తుల్లో డెబ్బై వేల మంది మరి మహిళలే ఉన్నారు. మరి అలాంటి మహిళల్ని మీరు గౌరవ గౌరవ గౌరవించాలి, గౌరవిస్తూ ఉన్నారు, మిమ్మల్ని అన్నగా భావిస్తూ ఉన్నారు. మరి భారతదేశం గర్వించదగినటువంటి సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మరి ఈరోజు మీరు మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోమని చెప్పారు. మరి మేము ఈరోజు మానుకోటలో టెంట్ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం చేసుకోవాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డది. దయచేసి త్వరలోనే మాకు మంచి తీపి కబురు చెప్తారని చెప్పేసి ఆశిస్తూ, మేము దేవుళ్ళకు మొక్కినటువంటి మళ్ళీ మీ దేవుళ్ళకు మొక్కినటువంటి మేము మీ చిత్రపటం పెట్టుకుని నడి రోడ్డు పైన సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ మీ కాళ్ళకు దండం పెట్టుకున్నాం, మీ మీరు మాకు న్యాయం చేయండి అని చెప్పేసి కూడా వేడుకుంటా ఉన్నామన్న.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.